మీ తరపునే భాను గారు ప్రశ్న అడుగుతున్నా. రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో రైజ్ చేసినటువంటి పాయింటే, 2015లో జరిగినటువంటి కేఆర్ఎంబి భేటీలో ఏపీకి 512 టీఎంసీలు, అలాగే తెలంగాణకి 299 టీఎంసీలు నీటి కేటాయింపులు జరిగితే తెలంగాణకి 299 టీఎంసీలు చాలు అని చెప్పి కేసీఆర్ గారు అంగీకరించలేదా, దానికి కేసీఆర్ గారు ఆమోదముద్ర వేయలేదా అన్నది ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రశ్న. భాను గారు, దీనికి క్లారిటీ కావాలి.
నన్ను అది అధికారుల స్థాయిలో జరిగినటువంటి చర్చలు. ఇంకొకటి ఏంటంటే అవన్నీ టెంపరీ. మేము ఈ సంవత్సరం లోపలనే మేము ట్రిబ్యునల్ వేస్తాము, ట్రిబ్యునల్ వేసి తేల్చేస్తాం మీ వాటా, అప్పటి వరకు ఈ విధంగా ఇద్దాము, అక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా మీరు పరిగణించండి అని చెప్పడం జరిగింది.
ఎట్లా అధికారుల స్థాయి అవుతుంది? అధికారులు మీరు చెప్తేనే కదా చేసేది, అధికారులు మీరు చెప్తేనే కదా చేసేది, మీ అధికారులే కదా, మీరు పెట్టే అధికారులే కదా ఆ రోజు చెప్పేది.
అప్పుడు ఆ సంవత్సరం వరకేనండి అది.
ఇలాంటి మాయ మాటలు చెప్తే ఈ పరిస్థితుల్లో ఎవరు లేరు.
2015లో చేసుకున్నటువంటి అగ్రిమెంట్ 2015 వరకే పరిమితం,
తెలంగాణ ప్రజానీకులను మోసం చేసి
ఇప్పుడు భానుగారు,
2015కే పరిమితం.
మీరు ఇన్ని రోజుల పాటు కాలం గడుపుతున్నారు.
మురళీకృష్ణ గారు ఏ అగ్రిమెంట్ గురించి అయితే ప్రస్తావిస్తున్నారో అది ఒక సంవత్సర కాలానికే పరిమితమైనటువంటి అగ్రిమెంటు, అది సంవత్సర కాలానికి మాత్రమే
ఇప్పుడు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేరు.
కానీ అది మీరేమో 1 ఇయర్కి మాత్రమే అంటున్నారు, కానీ అదే రాష్ట్రానికి ఇప్పుడు కాదు కాదు భానుగారు, మీరేమో 1 ఇయర్ పాటే అంటున్నారు, కానీ అదే రాష్ట్రానికి, మన తెలంగాణ రాష్ట్రానికి పెద్ద గుదిబండగా మారింది.
పరిమితమైనటువంటి అగ్రిమెంటు. అది ఆ సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి నీటి లభ్యత గురించి ఇచ్చేసి మనకు ఆ రోజు మనకు వేరే ప్రాజెక్ట్ లేవు ఆ రోజు.
అందుకోసమే మన తెలంగాణ నీటి వాటా కేవలం 299 టీఎంసీలకే కన్ఫైన్ చేసే ప్రయత్నం జరుగుతోంది అన్నది రేవంత్ రెడ్డి గారు మాట.
తీద్దామండి, రేపు అసెంబ్లీలో అన్నీ ముందు పెడదాం కదా. అది 1 ఇయర్ కొరకు చేసామా ఏం చేసామా అనేది ముందు పెడదాం కదా.
ఆ రోజు మెంబర్గా సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ గారే పార్టిసిపేట్ చేశారు అని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు.
ఇప్పుడు మురళీకృష్ణ గారు, నేను అనేటువంటిది ఏంటంటే ఆ పేపర్లన్నీ రేపు అసెంబ్లీలో ముందు పెట్టమనండి. మేమేం మా వాదనలు మేము వినిపిస్తాం, వాళ్ళ వాదనలు వాళ్ళు వినిపించండి, ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు
ఓకే,
100%
కరెక్ట్ ఎవరేంటి.
మురళీకృష్ణ గారు, మురళీకృష్ణ
పెడతాం,
శంకర్ గారు
9.5 సంవత్సరాల పాటు
గారు,
కూడా జోక్యం చేసుకుంటారు.
100కు 100%
మేమైతే
శంకర్ గారు ఒక్క నిమిషం,
పెడతాం,
అప్పచెప్పలేదు కదా, 9.5
రామ్మోహన్ గారు ఆగండి, ఒకరితో ఒకరు మాట్లాడచ్చు కదా.
మురళీకృష్ణ గారు,
సంవత్సరాలు కేఆర్ఎంబీకి
100కు
ఓకే
అప్పచెప్పలేదు కదా.
100% పెడతాం.
ఓకే, అసెంబ్లీలో ఈ నోట్ ఫైల్ అంతా రావాలి,
మురళీకృష్ణ గారు,
అవసరమైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తా.
ఆ రోజు ఏం మినిట్స్ నోట్ చేశారో అవన్నీ కూడా అసెంబ్లీలో రావాలి అంటారు.
మురళీకృష్ణ గారు,
ఒక్క నిమిషం భాను గారు, శంకర్ గారు
మురళీకృష్ణ గారు, మురళీకృష్ణ గారు, మేము మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన ఆ రోజు మేము అసెంబ్లీలో కూడా ప్రభుత్వాన్ని అడిగినాం.
చెప్పండి.
మీరు గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి మీద, గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి విధానం మీద అసెంబ్లీలో చర్చ పెడతామన్నారు కదా, ఎందుకు మీరు చర్చ పెట్టలేదు అని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మేము అడిగినాం. కానీ మేము మొదటి నుంచి కూడా ఒక అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. కేవలం కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పులను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తూ రాజకీయ పబ్బాన్ని గడుపుకోవాలని కాంగ్రెస్ పార్టీ కూడా చూస్తున్నట్టు మాకు అనిపిస్తూ ఉన్నది. రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు, ప్రభుత్వం ఏర్పడ్డది. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇరిగేషన్లో పెద్ద మొత్తంలో అవినీతి జరిగింది, తెలంగాణ రాష్ట్రాన్ని టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు దోచుకున్నారు అని కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో మాట్లాడింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ రోజు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యునిగా, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఒక మాట మాట్లాడిండ్రు. మా దగ్గర అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి, మేము ఇచ్చినటువంటి సాక్ష్యాధారాలను ఎవరు పట్టించుకుంటలేరు, మీ దగ్గర అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయని ఆ రోజు మాట్లాడిండ్రు కదా, మరి ఎందుకు ఆ రోజు అసెంబ్లీలో చర్చ పెట్టలేదు అని మేము అడిగితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎక్కడా కూడా సమాధానం రాలేదు.
రామ్మోహన్ గారు చెప్పాలి. రామ్మోహన్ గారు, రామ్మోహన్ గారు ఇప్పుడు అధికారంలో మీరున్నారు, అదే ఇప్పుడు అధికారంలో మీరున్నారు, ఆ విషయాన్ని శంకర్ గారు ప్రశ్నిస్తున్నారు.
ఇంకొక విషయం మురళీకృష్ణ గారు ఒకటే నిమిషం నేను కంక్లూడ్ చేస్తాను.
చెప్పండి చెప్పండి శంకర్ గారు చెప్పండి.
మురళీకృష్ణ గారు ఒక నిమిషం నేను కంక్లూడ్ చేస్తాను, ఒకటే నిమిషం.
పాయల్ శంకర్ గారిని కోరుతున్నాను,
ఇంకో విషయం నేను కంక్లూడ్ చేస్తాను.
ఒక నిమిషం, వారి మాట కంప్లీట్ అవనండి, శంకర్ గారి మాట కంప్లీట్ అవనండి.
మీరు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండి అక్కడ కర్ణాటక రాష్ట్రం లోపల ఏ విధంగా మీరు అప్పర్ గంగా ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇస్తారు? ఏ విధంగా ప్రాణహిత చేవెళ్లకు మీరు జాతీయ హోదా ఇవ్వరు? మీరు ఎందుకు మన రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్రంలో మీ పార్టీ అధికారంలో ఉంటే మీరు ఎందుకు ఆయన పోరాటం చేస్తలేరు?
రామ్మోహన్ గారు ఒక్క విషయం స్పష్టం కావాలి, ఒక్క విషయం స్పష్టం కావాలి. శంకర్ గారు అడుగుతున్నటువంటి ప్రశ్న,
రామ్మోహన్ రెడ్డి గారు,
ఈ రోజున కేవలం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పి బీఆర్ఎస్ మీద నెపన్నెట్టి ఈ ప్రభుత్వం కాలయాపన చేయదలుచుకుందా, పబ్బం గడుపుకోదలుచుకుందా అన్నది శంకర్ గారు మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న. రామ్మోహన్ గారు మీరే సమాధానం చెప్పాలి.
మురళి గారు ఒక విషయాన్ని మీరు స్పష్టంగా గమనించాలి. శంకర్ గారు ఏదైతే అడుగుతున్నారో ఒక్కసారి తను పునరాలోచన చెయ్యాలి. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, జాతీయ హోదా ఇచ్చే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. కర్ణాటక రాష్ట్రంలో మా ప్రభుత్వాన్ని కూలగొట్టి దొడ్డిదారిని అధికారంలోకి వచ్చారు. జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టారు. మా ఎమ్మెల్యేని రాజీనామా చేసి మళ్ళీ వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచిర్రు. దొడ్డిదారిన వాళ్ళు అక్కడ ఏం చేసిర్రు? కర్ణాటకలో జాతీయ హోదా ఇచ్చారు అప్పర్ గంగా ప్రాజెక్టుకు. మరి మీరు ఎందుకు ప్రాణహిత చేవెళ్లకు జాతీయ హోదా ఇస్తలేరు? మీరు ఎందుకు తెలంగాణ బీజేపీ పక్షాన
రామ్మోహన్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి
మనం
కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి
గారు,
జరుపుతున్నటువంటి చర్చ
దృష్టికి ఎందుకు తీసుకెళ్తలేరు?
రామ్మోహన్ రెడ్డి గారు,
రామ్మోహన్ గారు, ఈరోజు
అదేవిధంగా
రామ్మోహన్ రెడ్డి గారు,
జరుగుతున్నటువంటి చర్చ,
ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ గారు ముఖ్య
రామ్మోహన్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి
కృష్ణా ప్రాజెక్టుకు
ప్రధానమంత్రి వచ్చినప్పుడు
గారు,
సంబంధించి కేఆర్ఎంబికి
ఏమన్నాడు? మీ చల్లని
రామ్మోహన్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి
సంబంధించిన వ్యవహారం.
చూపు మాకు కావాలి,
గారు, రామ్మోహన్
ఈ విషయంలో గతంలో
మీ
రెడ్డి గారు, నేను ఒక విషయం
ఆరోపణలు
కేంద్ర ప్రభుత్వం
చెప్తా,
చేసినటువంటి మీరు ఈ రోజున ఎందుకు చర్యలు
యొక్క నిధులు మాకు అవసరం లేదు అని చెప్పిన మాట
రామ్మోహన్ రెడ్డి గారు,
తీసుకోవట్లేదు?
వాస్తవం కాదా?
నెంబర్ 1,
రామ్మోహన్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, నేను ఒక విషయం చెప్తా.
ఆ రోజు ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పింది ఏంది?
మురళీకృష్ణ గారు, మీరు రామ్మోహన్ రెడ్డి గారిని ఆపితే నేను ఒక విషయం స్పష్టం చేస్తా.
మీ చల్లని చూపు మా మీద కావాలి, కేంద్ర ప్రభుత్వ నిధులు మాకు అవసరం లేదు అని మన తెలంగాణ ప్రజలను తాకట్టు పెట్టిన మాట కేసీఆర్ గారు వాస్తవం కాదా అన్న విషయాన్ని నేను సోదరుడు పాయల్ శంకర్ గారిని, మరొక సోదరుడు భానుప్రకాష్ గారిని అడుగుతున్నాను. మన తెలంగాణ ప్రజల యొక్క ప్రయోజనాలను వీళ్ళిద్దరు కూడా కలిసి తాకట్టు పెట్టి ఈ రోజు మాట్లాడమన్నది ఏం లాభం తెలంగాణ ప్రజానికానికి?
అధికారంలోకి వచ్చి మీరేం చేస్తున్నారు అన్నది శంకర్ గారి ప్రశ్న.
ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. తెలంగాణ కాదు, మొత్తం దేశవ్యాప్తంగా
రామ్మోహన్ గారు, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ
ఇప్పుడు
రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చినటువంటి బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేసి మేము ఆ యొక్క నల్ల
ఇప్పుడు కేవలం బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేసి కాలయాపన చేయదలుచుకుందా అన్నది శంకర్ గారి ప్రశ్న.
నేను ఒకటి
చట్టాలను మళ్ళీ విరమించే విధంగా
దానికి మీ దగ్గర నుంచి సమాధానం
మురళీకృష్ణ గారు,
కృషి చేసినటువంటి వాస్తవం కాదా?
రాలా.
మురళీకృష్ణ గారు,
ఆ రోజు
రామ్మోహన్ గారు, రామ్మోహన్ గారు,
రామ్మోహన్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, ఒక్క నిమిషం మీరు ఆపితే నేను ఒకటే
ఆ బీజేపీ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో
రామ్మోహన్ గారు,
నిమిషం, మీరు
బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు
రామ్మోహన్ గారు,
రామ్మోహన్ రెడ్డి గారు, నేను చెప్పే
మద్దతు చేసినటువంటి విషయం వాస్తవం
రామ్మోహన్ గారు ప్రశ్న వినండి.
రామ్మోహన్ రెడ్డి గారు
కాదా?
శంకర్ గారు
ఇంటలేరు,
మురళి గారు, మీరు వాస్తవం చెప్పాలి.
అడిగినటువంటి ప్రశ్న భారతీయ జనతా పార్టీ
రామ్మోహన్ రెడ్డి గారు ఇంటలేరు.
మురళి గారు, రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు సపోర్టు చేసింది బీఆర్ఎస్ పార్టీ, చట్టాలను తెచ్చింది బీజేపీ ప్రభుత్వం కాదా అన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
శాసనసభ్యుడిగా
ఈ రైతు వ్యతిరేక చట్టాలంటే
రామ్మోహన్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, అన్నా
రామ్మోహన్ గారు దేశంలో
ఏంది?
నేను ఒక్క విషయం అన్నా,
సాగునీటి ప్రాజెక్టు మనం కట్టేది రైతుల
సమస్యలన్నీ పట్టుకొస్తే ఇప్పుడు తెగేది కదా, పోయేది కదా సార్.
ఈరోజు జరుగుతున్నటువంటి చర్చ కేఆర్ఎంబి
గురించే, మనం వేరే వాళ్ళ గురించి కాదు.
అన్నా ఇప్పుడు
ప్రాజెక్టులకు సంబంధించి.
దేశంలో ఎప్పుడు కూడా ఒక చట్టాల్లో తీసుకొచ్చి విరమించుకున్నటువంటి చరిత్ర ఎవరికి లేదు.
అన్నా
అది కేవలం బీజేపీ వాళ్ళకే ఉంది. ఈ యొక్క రాష్ట్రంలో అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఈ బీజేపీకి సపోర్ట్ చేసేది, వాళ్ళ చట్టాలు తీసుకొచ్చిర్రు.
నీకు ఒక విషయం, రామ్మోహన్ రెడ్డి గారికి ఒక విషయం వినాలా, రామ్మోహన్ రెడ్డి గారు ఒక విషయం వినాలా. ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు ఒక విషయం వినాలా, మీరు ఒక విషయం వినండి.
రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు పోరాటం చేసి ఆ చట్టాలను విరమించుకునే విధంగా పట్టుదలతో పోరాటం చేసి రైతుల పక్షాన పోరాటం చేసిన విషయం వాస్తవమా కాదా అన్నది
రామ్మోహన్ రెడ్డి గారు, నేను ఒక విషయం, రామ్మోహన్ రెడ్డి గారు మీరు ఒక విషయం వినాలా. మురళి గారు మీరు రామ్మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఆగితే నేను చెప్తా.
రామ్మోహన్ గారు ఒకసారి
మురళి గారు మీరు
దేశ
ఆగండి,
రామ్మోహన్ రెడ్డి గారు ఒక
ప్రజానికం
ఒకసారి ఆగండి.
విషయం
శంకర్ గారి ప్రశ్న వినండి ముందు.
అంతా కూడా ఈరోజు గుర్తించిన
ఆపితే నేను
అసలు
మాట వాస్తవమా
మిగతా విషయాల మీద మాట్లాడతా.
శంకర్ గారి ప్రశ్న స్పష్టంగా వినండి.
కాదా అన్న విషయాన్ని మీరు గుర్తించాలి.
రామ్మోహన్ రెడ్డి గారు మీరు నేను చెప్పేటటువంటి మీరు ప్రశ్న వినకుండా
ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పిండు, ఏం చెప్పిండంటే పాలశంకర్ గారు, మా రాష్ట్రానికి నిధులు అవసరం లేదు, మీ చల్లని చూపుంటే చాలు అని కేసీఆర్ గారు ప్రధానమంత్రి మోడీ గారి సభలో చెప్పిన మాట వాస్తవమా కాదా?
కాదు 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 మాట్లాడదాం, ఆ విషయం కూడా మీద మాట్లాడదాం. నేను చెప్తా, ఆ విషయం కూడా మీకు సమాధానం చెప్తా, నేను సమాధానం చెప్తా, నేను సమాధానం చెప్తా,
మురళి గారు అడుగుతున్నాను, మీరు ఒకసారి వీడియో రికార్డ్ రిలీజ్ చేయండి. ఆ రోజు కేసీఆర్ గారు చెప్పిన మాట వాస్తవమా కాదా? ఎందుకు మన రాష్ట్రానికి నిధులు వద్దా? మన రాష్ట్రానికి జాతీయ హోదాలు వద్దా?
నేను చెప్తా.
రామ్మోహన్ గారు దేశంలో సమస్యలన్నీ ఒకసారి పట్టుకొస్తే
మన రాష్ట్ర ప్రయోజనాలు ఏ విధంగా ముఖ్యమంత్రి
రామ్మోహన్ గారు మీరేం
చర్చ
తాకట్టు పెడతాడు?
వింటలేరు, మా మాట
సాగదు సార్.
ఏ విధంగా
ఈరోజు జరుగుతున్నటువంటి
మీరేం వింటలేరు.
మీరు బీజేపీ పక్షాన పోరాటం చేయకుండా ఏ
కాదు కాదు మా మాట కాదు కాదు
చర్చ శంకర్ గారు అడిగినటువంటి ప్రశ్న,
విధంగా మీరు ఆ రోజు
మీరు విషయం ఏమి వినకుండా,
మీరు అధికారంలో
బీజేపీ
మీరు విషయం ఏమి వినకుండా
ఉండి ఎందుకు మీరు చర్యలు తీసుకోవటం లేదు?
మీరు కొట్లాడకుండా రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెడతారని చెప్పి నా సోదరుడు పాలశంకర్ గారు అడుగుతున్నాను.
మురళి గారు మీరు రామ్మోహన్ రెడ్డి గారిని ఒక నిమిషం ఆపితే స్పష్టమవుతుంది.
ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న చాలా మంది
రామ్మోహన్ గారు
ఓకే ఓకే
వ్యవసాయదారులు, రైతులు
ఒకసారి శంకర్ గారు ప్రశ్న విని అప్పుడు రియాక్ట్ అవ్వండి.
అన్నా నువ్వు ఒక్క నిమిషం విను.
ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భం లోపల వీళ్ళిద్దరు కూడా ఇటు బీజేపీ కానీ
మీరు ఒక రామ్మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం
రామ్మోహన్
బీఆర్ఎస్ కానీ మన తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను
మీరు ఆగితే నేను చెప్తా. రామ్మోహన్ రెడ్డి గారు
గారు అసెంబ్లీలో లాగా
తాకట్టు పెట్టిర్రు,
మీరు ఒక్క నిమిషం
మైకులు తీసేయాలా ఇప్పుడు?
మన
ఒక
ఆగండి, మీరు ఒక్క నిమిషం
రాష్ట్రాన్ని అధోగతి
నిమిషం ఆగండి సార్,
ఆగితే నేను చెప్తా.
పాలు చేశారు.
మీరు ఆగాల కదా, మీరు ఒక్క నిమిషం ఆగితే నేను చెప్తా, విషయం చెప్తా.
మన రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయదారులు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం అటు బీజేపీ ఇటు
ఒక్క నిమిషం ఆగన్నాను, ఒక్క నిమిషం మీరు ఆగితే మేము చెప్తాం కదా.
మురళీకృష్ణ గారు,
మీరు సమాధానం వినకుంటే ఎట్లా?
బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలు కలిసి మన
మురళీకృష్ణ గారు,
మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, మీ
రాష్ట్రంలో ఉన్న రైతుల యొక్క
ఒక్క
మురళీకృష్ణ గారు,
ప్రయోజనాలను
రాష్ట్ర ప్రభుత్వాన్ని
నిమిషం సార్, ఒక్క నిమిషం.
తాకట్టు పెట్టిర్రు అన్న విషయాన్ని
నడిపిస్తున్నది మీరు,
ముందు వీళ్ళిద్దరు
రేపు
కొత్తగా
మీ
పంచాయతీ అయితే మీ ఇంటికి
ప్రభుత్వంలోకి
అందరూ కూడా
వస్తా భానుగారు.
వీళ్ళు అసెంబ్లీ ఏ
స్పష్టం
వచ్చినటువంటి మీరు,
విధంగా
చేస్తున్నారన్న విషయాన్ని
రామ్మోహన్
నడిపిస్తారనేటువంటిది,
మీరు కనీసం
తెలియజేస్తూ మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నదీ జలాల
రేపు వీళ్ళు అసెంబ్లీ ఏ విధంగా నడిపిస్తారనేటువంటిది రామ్మోహన్ రెడ్డి గారి దాన్ని
ఇది
విషయంలో కూడా, మనకు
కనబడుతున్నది.
అదే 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 అదే
డిబేట్ కాదు.
ఇట్లనే
అసెంబ్లీలో ఇలాగే
రావాల్సినటువంటి వాటాల విషయంలో
నడిపిస్తారన్నమాట. అసెంబ్లీ
ఉండిపోతుంది రేపు పొద్దున.
కూడా
అదే అది
పేరు చెప్పి
తీరని అన్యాయం
ఇప్పుడు
ఎవరు చెప్పేది
చేసినటువంటి పార్టీలు ఎవరంటే అటు
ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు,
వినకుండా వాళ్ళు చెప్పేది చెప్పి వెళ్ళిపోతారన్నమాట.
బీజేపీ ప్రభుత్వం, ఇటు బీఆర్ఎస్
ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు
వేరే
రేపు అసెంబ్లీ
ప్రభుత్వం.
మీరు
ఇలాగే
వాళ్ళకి వినేది లేదు,
సమాధానం చెప్పాలా?
ఉండబోతోందా అని నా డౌట్ కూడా.
వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చేది
మేము
ఎందుకంటే
మన రాష్ట్రానికి
లేదు.
రాష్ట్ర ప్రజానికం
చేసేటటువంటి ప్రశ్నలు కూడా కనీసం పూర్తిగా
రావాల్సినటువంటి జాతీయ హోదా
భానుగారు రామ్మోహన్ గారు
వింటలేరు.
రానియకుండా,
మేము ఏం
శంకర్ గారు ఒక నిమిషం
మన యొక్క
చెప్పినాము,
అయితే,
పాలమూరు రంగారెడ్డి కానీ
ఈనాటి ముఖ్యమంత్రి గారు
భానుగారు రామ్మోహన్ గారు
అనేక
ఆ రోజు
శంకర్ గారు ముగ్గురు ఒక నిమిషం అయితే,
చేవెళ్ళ ప్రాజెక్ట్ కానీ
మల్కాజ్గిరి పార్లమెంటు
నాదొక చిన్న అబ్జర్వేషన్.
రానియకుండా చేసినటువంటి పార్టీలు ఎవరంటే
సభ్యునిగా
రామ్మోహన్
వీళ్ళిద్దరు కూడా కలిసి ఒకటే వేదిక
రామ్మోహన్ రెడ్డి గారు దాంట్లో మనం
గారు ఏకపక్షంగా చెప్పుకుంటూ పోతారా?
మీద వీళ్ళిద్దరు కలిసి మాట్లాడేటువంటి మాట. ఏం
కాదు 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 మీరు
రామ్మోహన్
మాట్లాడినారంటే మాకు మీ చల్లని చూపుంటే చాలంటే
రామ్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పే మాట
గారు దయచేసి ఒకసారి ఆగండి
వాళ్ళు
వినాలా?
సార్.
మీరు కాదు,
ప్రధానమంత్రి కోరుతున్నారు. ముఖ్యమంత్రి గారు ఏమనంటే మీరు సిబిఐ లాంటి ఇన్వెస్టిగేషన్ అధికారులను పంపించకండి, మాకు ఒక్క రూపాయి నిధులు ఇవ్వకున్నా పర్లేదు, మా రాష్ట్రానికి ఒక్క రూపాయి ఇవ్వకున్నా పర్లేదు, కానీ
రామ్మోహన్ గారు ఏకపక్షంగా ఇలా చెప్పుకుంటూ పోతారా, ఆగుతారా? ఒకసారి మీ ప్రత్యర్థి పార్టీలు చెప్పే మాట వినండి ఒకసారి.
చర్చలో రామ్మోహన్ రెడ్డి గారు మీరు వినాలా, మీరు వినాలా, మీరు వినాలా?
మీ చల్లని చూపుంటే చాలు అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రధానమంత్రి గారు ఒకటే వేదిక మీద ఉండి
కాదు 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 చర్చలో మీరు పాల్గొంటున్నప్పుడు
ఇంతకీ అసలు ఆ మాట వినపడుతుందా
చెప్పిన మాట వాస్తవమా
రామ్మోహన్ రెడ్డి గారు
మీకు?
కాదా?
మీరు
మీ మీరు చెప్పుకుంటూ పోతుంటారా?
వీళ్ళిద్దరు ఒకటే డయాస్ మీద ఉండి మాట్లాడిన మాట వాస్తవమా కాదా?
పాల్గొంటున్నప్పుడు
మురళి గారు మీరే ఒకసారి వీడియో రికార్డ్ ప్లే చేయండి.
మురళీకృష్ణ గారు
వీళ్ళిద్దరూ కలిసి అటు ప్రధానమంత్రి మోడీ గారు, కేసీఆర్ గారు కలిసి ఒకటే వేదిక మీద ఒకరేమో చల్లని చూపు కావాలంటారు, నిధులు రావద్దు అవసరం లేదంటారు, వాళ్ళ యొక్క నల్ల చట్టాలకు సపోర్ట్ చేస్తామంటారు, రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు.
రామ్మోహన్ గారు ఆగుతారా ఒకసారి? దయచేసి ఒక నిమిషం ఆగుతారా?
ఎంతటి అన్యాయం అంటే తెలంగాణ రాష్ట్రం గురించి ఎంతో మంది అమరులు త్యాగం చేసినటువంటి
రామ్మోహన్ గారు మీరు ఆగాలి, మీరు ఆగాలి, మిగతా వాళ్ళకు అవకాశం ఇవ్వాలా, మిగతా వాళ్ళకు అవకాశం ఇవ్వాలా, మిగతా వాళ్ళకు అవకాశం ఇవ్వాలా. రామ్మోహన్ గారు ఒక నిమిషం, మురళి
రైట్, ఒక్క
ఇవ్వరండి,
గారు నేను
నిమిషం రామ్మోహన్ గారు దయచేసి
వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం
ఒక విషయం
ఒకసారి
లేదు.
చెప్తాను.
శంకర్ గారు మీ ప్రశ్న చెప్తే, మీ ప్రశ్న ఒక్క నిమిషం సార్, భాను గారు అర్థమవుతుంది.
రేపు అసెంబ్లీలో కూడా ఇచ్చే ఉద్దేశం లేదు.
ఓకే,
అసెంబ్లీ రేపు ఎలా
శంకర్ గారు రేపు అసెంబ్లీలో కూడా
ఇప్పుడు
ఉండబోతోంది?
మీరు ఏదో
అదే
మురళి గారు ఆ రోజు ప్రధానమంత్రి గారిని, మురళి గారు ఆ రోజు
మాట్లాడదాం అనుకుంటున్నారు, ఇచ్చే ఉద్దేశం వాళ్ళకి లేదు. వాళ్ళు ఏదో చెప్పదలుచుకున్నా చెప్పి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు.
అదే అదే రేపటి రోజు అసెంబ్లీ ఎలా ఉండబోతోందనే నా భయం కూడా.
ప్రధానమంత్రి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి ఆహ్వానించినప్పుడు.
ఈరోజు రాష్ట్ర ప్రజానీకం శంకర్ గారు.